PSSM society పీపుల్కి అందరికీ ఇంకొక విషయం చెప్పాలదలుచుకున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఇంకొక ముఖ్యమైన రీజన్ ఉంది. ఏంటి ఈ అమ్మాయి ఎప్పుడు పడితే అప్పుడు ఇట్లా వీడియోలు చేస్తుంది, సొసైటీ పరువు తీయాలనుకుంటుంది అని మీరు అనుకోవచ్చు. కానీ అది కాదు. ఎందుకంటే సొసైటీ పరువు తీస్తున్న వాళ్ళందరూ కూడా పత్రిజీ పేరు చెప్పుకుని బయట సొసైటీ పేరు తీస్తున్నారు. నేను దాన్ని కాపాడడానికి చూస్తున్నా ఈ క్షణం వరకు కూడా. ఒరే నవకాంత్, చెత్త నా కొడక, ముష్టి ఎదవా, సిగ్గు సరం లేని ఎదవ నా కొడక, ఇప్పుడు తిడుతున్నాను రా ఈ వీడియోలో. ఈ వీడియో నీకు ఖచ్చితంగా చేరుతుందని నాకు తెలుసురా. ఏంట్రా నేను డబ్బుల కోసం, అందరూ వినండి, నేను ఏదో డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నానని వాడు బయట ప్రచారాలు చేస్తున్నాడు. ఇదంతా రాంగ్. నేను ఫైట్ చేసేది వాడు ఆడవాళ్ళని వాడుకుంటున్నాడు అన్న ఉద్దేశంతో మాత్రమే ఫైట్ చేస్తున్నాను. అన్యాయం చేస్తున్న కావాలని ఆధ్యాత్మికత పేరుతో ఆడవాళ్ళని వాడుకుంటున్నాడు కావాలని. సో ఇది నేను బయట పెట్టినందుకు గాను నన్ను డబ్బుల కోసం చేస్తుంది ఇదంతా అని చెప్పేసి రీసెంట్లీ యూఎస్లో కూడా ఎవరో ఒక అమ్మాయి అడిగితే ఆమె అంతా డబ్బుల కోసం చేస్తుంది అని చెప్పేసి ఏదో చెప్తున్నాడంట కాకమ్మ కబుర్లు. దయచేసి ఈ వీడియో మొత్తం మా అన్ని యూఎస్ కూడా వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. సో అందరికీ ఒకటే చెప్తున్నాను, డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నాను అని అంటే పళ్ళు రాలగొడతా. చెత్త ముండగొడక, నిన్నే తిడుతున్నా నవకాంత్ గడ, చెత్త ముండ కొడుకు. డబ్బుల కోసం నేను ఇదంతా చేయట్లే, ఫస్ట్ పాయింట్. ఓకే, వాడు ఏదో పనులు చేస్తున్నాడు పత్రిజీ గారి పేరుతో. నాకు ఒక్క క్షణం చాలు వాడు మాట్లాడిన ఆడియోస్ అన్నీ బయట పెట్టడానికి. ఒక్క పిరమిడ్ మాస్టర్కి పంపిస్తే చాలు, మొత్తం దేశంలో ఉన్న పిరమిడ్ మాస్టర్లందరికీ ఆడియోలు వెళ్తాయి. వాడు ఏమేం మాట్లాడాడో ఆ ఆడియోలన్నీ బయటకు లీక్ చేస్తా. సో ఇప్పటికీ ఎందుకు లీక్ చేయలేదు అని అంటే సొసైటీ పరువు పోకూడదని ఇప్పటి వరకు నేను ఆగా. And for a kind information, నవకాంతికి support చేస్తున్న వాళ్ళలో కడతాల్లో మాధవి అని చెప్పి పత్రిజీ శక్తిస్థలో చూసుకుంటున్నారు ఆవిడ. సో మాధవి అక్క అంటాను, ఇన్ని రోజులు అనేదాన్ని, బట్ ఆవిడ కూడా ఆవిడే నవకాంతికి హెల్ప్ చేసిన వాళ్ళు ఒక ఆవిడ. ఓకే, నా నవకాంత్ విల్లాని కూడా కాపాడుతుంది ఆవిడనే. నేను దీన్ని అందరి ముందు ఓపెన్గా చెప్తున్నా. సో నవకాంత్ బెయిల్ జైలుకి అంటే బెయిల్ పోలీస్ కేసు పెట్టిన తర్వాత సో వాడు పారిపోతే ఆవిడ నాకు చాలాసార్లు కాల్ చేసి మాట్లాడిందన్నమాట. ఏంటంటే కేసు వెనక్కి తీసుకో, కేసు వెనక్కి తీసుకో, అంటే సొసైటీ పరువు పోతుంది అంటే ఆడవాళ్ళని వాడుకున్నప్పుడు సొసైటీ పరువు పోలేదా? నేను కేసు పెట్టిన తర్వాత నా సొసైటీ పరువు పోతుందా? ఒకసారి ఆలోచించండి అందరూ కూడా. సో నన్ను ఏదో ఏమంటారు, నన్నంటే సొసైటీ నుంచి వెళ్ళిపో అని కూడా అందామె. సో అంటే PSSM సొసైటీ కామాంధుల్ని ఎంకరేజ్ చేస్తుందా? అమ్మాయిల్ని వాడుకోవడానికి PSSM moment ఉందా? నాకు ఆన్సర్ చెప్పండి దీనికి. ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పాలి. పత్రిజీ గారు ఎక్కడ రెస్పాండ్ అవ్వాలో తెలుసు, ఎక్కడ రెస్పాండ్ కాకూడదో తెలుసు. అమ్మాయిల విషయంలో పత్రిజీ గారు ఎప్పుడూ కూడా అసలు మాట్లాడకుండా ఉండరు. ఈ నవకాంత్ గారి మీద చాలా కేసులు ఉన్నాయి, ఎవరికి తెలియదేమో. నవకాంత్ గారి మీద చాలా కేసులు ఉన్నాయి. వాడు డబ్బులు ఇచ్చి, పోలీసులకి డబ్బులు ఇచ్చి, వాడి దగ్గర డబ్బు ఉందన్న అహంకారంతో ఇట్లా చేస్తున్నాడు. PSSM సొసైటీ వాళ్ళందరూ ఒక విషయం ఆలోచించండి. నేను ఏదో వీడియో చేస్తున్నాను ఊరికినే ఏదో ఎవడి మీద కోపంతోనో లేకపోతే ఏదో చేస్తున్నానని కాదు. ఒక అమ్మాయి గొంతెత్తి బయటకు వచ్చి ఇట్లా చెప్తుంటే ఆడపిల్లల్ని అబ్యూస్ చేస్తున్నాడు PMC ఛానల్లో వాడు చేసే ఎదవ రాసలీలన్నీ కూడా ఒక అమ్మాయి వచ్చి చెప్తే ఎవడు కూడా అంటే మాకెందుకులే మా పర్సనల్ అని మీరు అందరూ వదిలేస్తున్నారు. ఓకే ఫైన్, ఒక ఆడపిల్లలకి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, తప్పుగా మాట్లాడొద్దు. అండ్ ఆ మాధవి, మీకే చెప్తున్నాను మాధవి గారు, ఆ ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడకండి. నా గురించి ఏదో తప్పుగా మాట్లాడుతున్నారని బయట నేను చాలా విన్నాను. So please, karma will back to you. Anyone నవకాంతికి support చేసే ప్రతి ఒక్కరికి కూడా వాడు చేస్తున్న ఆడపిల్లలు విషయంలో చేస్తున్న ప్రతి దానికి కూడా మీకు కూడా కర్మలో భాగం ఉంటుందని అర్థం చేసుకోండి, గుర్తుంచుకోండి. నాకు తెలియక ఒక విషయం అడుగుతా, పత్రిజీ గారు పక్కనే ఉండి పత్రిజీ గారి నుంచి ఏం నేర్చుకున్నారు మీరు అసలు? సీనియర్ పిరమిడ్ మాస్టర్ మన్ని కొంతమంది చెప్పుకుని తిరుగుతున్నారు కదా, ఏం నేర్చుకున్నారు పత్రిజీ గారి గురించి? పత్రి సార్ ఇలాంటి కామాంధుల్ని ఎంకరేజ్ చేయమని, అమ్మాయిల్ని అబ్యూస్ చేయమని చెప్పారా పత్రిజీ గారు? చెప్పలేదు కదా. ధ్యానం చెప్పారు, జ్ఞానాన్ని పెంచుకోండి అని చెప్పారు, అందరికీ ధ్యానాన్ని చెప్పండి అని చెప్పారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. అంతేగాని అమ్మాయిలు అబ్యూస్ చేస్తుంటే చూసి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్పలేదు. దయచేసి అందరికీ PSSM సొసైటీ అందరికీ చెప్తున్నాను, ఆ మాధవి గారు నవకాంతి గారికి సపోర్ట్ చేస్తున్నారు, నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు, karma will back to you అని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, డబ్బుల కోసం చేస్తుంది అని వాడు ప్రచారం చేస్తున్నాడు. ఇది చాలా రాంగ్. డబ్బుల కోసం నేను ఇలా ఈ పని చేయట్లేదు. వాడిని ఏదో ఏమంటారు, వాడిచ్చిన ముష్టి డబ్బుల కోసం నేను బతికేస్తాను ఆ జీవితాంతం కూడా. నాకు నా రెక్కల కష్టం ఉంది, నేను కష్టపడతా. ఓకే, వాడిచ్చే ముష్టి డబ్బుల కోసం నేను ఇలాంటి ఇంత పెద్ద పని చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇంత పెద్ద సొసైటీలో ఓహో ఒక అమ్మాయి ఒకడి మీద కేసు పెట్టింది, కొంతమంది అమ్మాయిలు పెట్టారు, కేసు పెట్టారు అంటే దాని అర్థం ఏదో వచ్చేస్తుంది సొసైటీలో ఏదో బాగుపడిపోవాలి, it's very wrong thing. ఆ అమ్మాయి కూడా చెడ్డదైపోతుందని తెలుసు వాళ్ళకి. అర్థమవుతుందా? నేను సొసైటీ వాళ్ళందరికీ ఇదే చెప్తున్నా, పత్రి మ్యామ్, పరి అక్క, పరిణీత అక్క, మీ అందరికీ కూడా చెప్తున్నా, వాడేదో డబ్బుల కోసం నేను ఇది చేస్తున్నానని చెప్పి చాలా రాంగ్ ప్రచారం చేస్తున్నాడు. ఇది చాలా చాలా రాంగ్. ఫస్ట్ డబ్బుల కోసం నేను ఇదేం పని చేయట్లేదు, సొసైటీలో ఆడవాళ్ళని కాపాడడం కోసం పనిచేస్తున్నాను. ముఖ్యంగా పత్రిజీ గారి పేరు పెట్టుకుని వాడేదో పెద్ద పత్రిజీని అన్నట్టు చెప్పుకుని తిరుగుతున్నాడు. పత్రిజీ గారి పేరు పెట్టుకుని ఎదవేషాలు వేస్తున్నాడు. కాబట్టి నేను ఇంత పెద్ద సొసైటీలో గొంతు ఎత్తాల్సి వచ్చింది, నోరు విప్పి మాట్లాడాల్సి వచ్చింది. దయచేసి PSSM మూమెంట్లో నాకు చాలామంది కాల్ చేశారండి, నువ్వు మంచి పని చేసావు అది ఇదని చెప్పి మంచి పని, ఓకే ఫైన్, కానీ ముందుకొచ్చి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఆడపిల్లలకి తప్పుగా మాట్లాడకండి. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారని గుర్తుంచుకోండి, మీరు కూడా ఆడవాళ్ళ అని గుర్తుపెట్టుకోండి. నా గురించి తప్పుగా మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుందా? ఇదేదో నేను డబ్బుల కోసం చేస్తున్నాను అనుకుంటే ఈ చెప్పు తీసుకుని కొడతా, నిజంగా చెప్తున్నా. నెక్స్ట్ టైం ఎవడ నాకు చెప్తున్నాను, నిజంగా చెప్పు తీసుకుని కొడతా. వాళ్ళు ఎవరైనా ఆలోచించను, పెద్ద చిన్న అని ఆలోచించను. ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడొద్దు. పత్రిజీ నేర్పించిన సంస్కారం ఇదేనా అని నేను అడుగుతున్నా. ఇంకొక విషయం అండి, వెంకట్ పత్రిజీ ఫిలిం చేస్తాడు, ధ్యాన వెంకట్, ఓకే. ఆయన ఏం చెప్పాడంటే, అంటే సమ్ ఫోన్ కాన్వర్జేషన్లో ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడుతున్నప్పుడు, నవకాంత్ గడు అమ్మాయిలతోనే తిరుగుతాడు, వాడు బుద్ధు మార్చుకోడు, వాడు అట్లానే ఉంటాడు, నువ్వేం చేస్తావు అని క్వశ్చన్ వేస్తారు నన్ను. ఓకే, వాడు కామాంధుడే, వాడు మారడు, వాడు అమ్మాయిని వాడుకుంటాడు. సొసైటీలో వాడు నవకాంత్ నాకు క్లారిటీగా చెప్పాడు కదా, PSSM సొసైటీలో ఆడవాళ్ళనే వాడుకుంటాడు. ఓకే, సెక్స్ చేస్తే ఎనర్జీ వస్తుందంట, ఆడవాళ్ళని వాడుకుంటే ఎనర్జీ వస్తుందంట, ఆ ఎనర్జీతో ఇంకా యవ్వనంగా బ్రతికేస్తాడంట. ఓకే, ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ కూడా చాలా రికార్డులు ఉన్నాయి. నాకు ఒక్క క్షణం చాలు పబ్లిక్లోకి ఈ రికార్డులు సెండ్ చేయడం అనేది. కానీ ఒక్కసారి పత్రిజీ గారి పరువు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. నేను ఇన్ని రోజులు ఆగింది కూడా పత్రిజీ గారి పరువు పోతుందని అర్థమవుతుందా? అది ఒక సెంటిమెంట్గా, ఫూలిష్నెస్గా నన్ను ఏదో ఆయన కోసం ఆగిపోతానని కూడా మనం ముందు ముందు అనుకోకండి. ఒక అమ్మాయి గురించి చెడ్డగా మాట్లాడితే మా పత్రిజీ గారి గురించి ఆలోచించి ఉండిపోతుందిలే అని మాత్రం అనుకోకండి. ఆయన నాకు నిజంగానే రెండో జన్మనిచ్చారు కాబట్టి ఇప్పటికీ ఆ రికార్డులు ఏ పిరమిడ్ మాస్టర్కి పంపించలేదు, వినిపించాను. ఎందుకంటే ఒకరికి పంపిస్తే అది మొత్తం దేశమంతా పాకుతుందని నాకు తెలుసు. సో దయచేసి మాధవి గారు ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకండి, నేను చాలా విన్నాను. దయచేసి మీరు ఇంకొకసారి నేను వింటే కనుక నేను పెద్దవాళ్ళని కూడా చూడను, అందరి మీద కేసు పెట్టి పడేస్తా చెప్తున్నా. తప్పుగా మాట్లాడితే రికార్డులు కూడా నా దగ్గర ఉంటాయి, నాకు ప్రతి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ ముఖ్యంగా పిఎంసి ఛానల్ వాళ్ళు నవకాంత్కి సపోర్ట్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఇప్పుడు ఆఫీస్లో వాడు వెళ్ళట్లేదేమో, ఇండైరెక్ట్గా ఇప్పుడు వర్క్ చేస్తున్నాడు, పిఎంసికి వర్క్ చేస్తున్నాడు నవకాంత్ గాడు. అండ్ అదే పిఎంసిలో ఉన్న మనుషుల యొక్క ఏమంటారు, ఆ బిల్డింగ్లోనే వాళ్ళే ఆశ్రయం ఇచ్చారు, ఇల్లు మారిపోయాడు కూడా. నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తాయి, అన్ని విషయాలు కూడా అప్డేట్లు వస్తూ ఉంటాయి. అరే చెత్త నా కొడుక, డబ్బులు నువ్వు ఆడపిల్లల్ని వాడుకుని వదిలేసి మళ్ళీ అదే ఎవరైనా బయటకు వచ్చి చెప్తే డబ్బుల కోసం చేస్తున్నారు అనుకుంటున్నావా? ఒరే నువ్వు ఎంతమంది ఆడవాళ్ళని వాడుకున్నావో నాకు తెలుసురా చిత్తముండా కొడుక. ఓకే, మీ ఆవిడికి కూడా తెలుసు నువ్వు ఎంతమందితో తిరుగుతున్నావో, ఆయన కూడా ఆమె భరిస్తూ ఉంది నిన్ను. అర్థమవుతుందా? భూమాత కూడా కొంతవరకు భరిస్తుంది, అది గుర్తుపెట్టుకో. సో దయచేసి PSSM మూమెంట్ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఇది డబ్బుల కోసం చేయట్లేదు. దయచేసి పత్రిజీ గారి పరువు ప్రతిష్టలు కాపాడడం కోసం, ఆడపిల్లలు బయటికి వెళ్తే ఇంకా సంస్థ పరువు పోతుందని చెప్పి సంస్థలో వాళ్ళే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని నేను గొంతెత్తితే, సో ఎవడు కూడా ముందుకొచ్చి హెల్ప్ చేయకపోగా, సహాయం చేయకపోగా, సో ఆ అమ్మాయి గురించే ఏదో తప్పుగా మాట్లాడుతున్నారు, అమ్మాయిల గురించి డబ్బుల కోసం చేస్తున్నారు ఇదంతా. సో గుర్తుపెట్టుకోండి, karma will back to you. మనం చేసే ప్రతి పని, ప్రతి మాట కూడా. ఇంకొక విషయం ఏంటంటే, పత్రిజీ గారు నేర్పించిన సంస్కారం ఇదేనా అని ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. పత్రిజీ గారి గురించి గొప్పలు చెప్పడము, లేకపోతే ధ్యానం చెప్పేశామా, నువ్వు ఎంత ధ్యానం చేసినా కూడా తప్పుగా మాట్లాడితే ఆ కర్మ అనేది మళ్ళీ నీకు రివర్స్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఒక్కొక్కరి గురించి సొసైటీలో ఒక చిట్టా విప్పాను అనుకోండి, నాకు ఎవడెక్కడ ముఖం పెట్టుకుంటాడో నాకు తెలియదు. నా గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఇది సొసైటీలో అందరి గురించి మాట్లాడట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఇంకా నవకాంత్ ఎలా ఉంటాడో తెలియని వాళ్ళందరికీ నేను నవకాంత్ ఎలా ఉంటాడో చూపిస్తా. ఇగో ఈడే కామాంధుడు నవకాంత్. ఈడు అమ్మాయిల్ని వాడుకుంటున్నాడు. ఆల్రెడీ సొసైటీలో 50 మంది ఆడవాళ్ళ వరకు ధ్యానం పేరుతో ఇలానే వాడుకున్నాడు. వీడే నవకాంత్, వీడే ఎదవ కామాంధుడు. పోలీసులకు డబ్బులు ఇచ్చి, లేకపోతే ఇంకెవరికో డబ్బులు ఇచ్చి, కోర్టుకు డబ్బులు కట్టి బయటకు వచ్చేస్తాడేమో, కానీ ఏదో ఒక రోజు నా కొడుకు కాళ్ళు చేతులు పడిపోయి మంచం మీద పడుకునే రోజు వస్తుంది చూడండి. అప్పుడు వాడు యూనివర్స్ ఇచ్చే పెద్ద శిక్ష ఉంటుంది చూడండి, అది ఎవడూ తట్టుకోలేడు, ఎవడూ తట్టుకోలేడు. అది మాత్రం చెప్తున్నాను. ఈ విషయాలు చెప్పడం కోసం మాత్రమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో జనాలందరికీ ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ పాయింట్, నేను డబ్బుల కోసం చేయట్లా. పత్రిజీ గారి పేరు పెట్టుకుని అమ్మాయిలు వాడుకుంటున్నాడు, దానికోసం ఫైట్ చేస్తున్నా. ఆయన కష్టార్జితాన్ని బయట పెట్టాలనుకుంటున్నాడు, పాడు చేయాలనుకుంటున్నాడు. నెక్స్ట్ పిఎంసి వాళ్ళు నవకాంతికి సపోర్ట్ చేస్తున్నారు. వాడు ఇప్పుడు డైరెక్ట్గా ఆఫీస్లో పనిచేయకపోయినా ఇండైరెక్ట్గా వాడు పిఎంసి ఛానల్కి పనిచేస్తున్నాడు. Third point. So దయచేసి వాడికి ఎవరు ఫోన్ చేసి అడిగినా కూడా ఆ అమ్మాయి ఏదో డబ్బుల కోసం చేస్తుందని ఆ చెత్తనా కొడుకు వాగుతున్నాడంట. నా కొడుకుని నాకు కనిపిస్తే కనుక వాడిని బట్టలు ఓడగొట్టి మరీ నిజంగా నడి రోడ్డు మీద అందరి ముందు కొడతా నా కొడుకుని, నిజంగా చెప్తున్నా. ఇల్లు కూడా మార్చేసుకున్నాడు భయపడి. నాకు అన్ని విషయాలు తెలుసు. దయచేసి నవకాంతికి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాడు చేసే కర్మలో భాగం పంచుకుంటున్నారు. All the very best. And the great నా వెంకట్, పత్రిజీ ఫిల్మ్ చేసిన వెంకట్ కూడా ఇదే మాట అన్నాడు, వాడు అమ్మాయిలతో తిరుగుతాడు, వాడు బుద్ధి మార్చుకోడు, ఎందుకంటే ఆ కామంతో ఉన్నవాడు ఎప్పుడు కూడా తొందరగా మారడు అనేసి అని అన్నాడు. అది కూడా చూసుకుందాం ఎంతవరకు. దయచేసి ఇలాంటి వాడిని మళ్ళీ సొసైటీలోకి ఎందుకు అలౌ చేస్తున్నారన్నది నాకైతే తెలీదు. బట్ ఇది ముందు ముందు ఇంకా పెద్ద ఇష్యూ కూడా అవుతుంది. వాడిని సొసైటీలోకి అలౌ చేసినా, వాడు ఎక్కడ కనిపించినా కూడా, అఫ్కోర్స్ వాడు పోలీసులకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసినా, కోర్టుకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసినా, ఎంతమందికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తాడు. డబ్బున్న అహంకారం ఉన్నవాడికి ఏదో ఒక రోజు పతనం అయిపోతాడు. దయచేసి సొసైటీ వాళ్ళు అమ్మాయిలకి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, అట్లీస్ట్ అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, కానీ దయచేసి వాళ్ళని తప్పుగా మాట్లాడకండి అమ్మాయిని వెనక సైడ్. ఇది మాత్రం గట్టిగా చెప్తున్నా. చాలా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఇది నేను సహించలేని విషయం చెప్తున్నాను. చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. వాడిని కనుక సొసైటీలోకి రానిస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. ఆ చెత్త ముండ కొడుకు నవకాంత్ గాడు అలాంటి కామాంధుడు ఆ పత్రిసార్ పేరు పెట్టుకుని వాడుకుంటుంటే ఏదో గొంతెత్తి ఆడపిల్లల్ని కాపాడదాం, సొసైటీని కాపాడదామని నేను ముందుకు వస్తే నా మీద తప్పుడు అబండాలు వేస్తున్నారు. చెప్పు తీసుకుని కొడతా, నిజంగా చెప్తున్నా. Finally I definitely slap with them. So ఇదే నేను చెప్పాలనుకున్న విషయాలు. అందరికీ క్లారిటీ వచ్చే ఉంటుంది. ఇంకా ఎవరికైనా క్లారిటీ లేని వాళ్ళు 9398908962 ఈ నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా కనుక్కోవచ్చు. ప్రూఫ్లు కావాలంటే నేను చూపిస్తా కావాలంటే, కానీ నేను ఎవరి మొబైల్స్కి పంపించను, ఎందుకంటే అది అందులో పత్రిజీ గారి పేరు మెన్షన్ అయ్యి ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆయన్ని కాపాడడం కోసమైనా సరే నేను అది ఆడియోలు ఎవరికి నేను పంపించను. ఎవరికైనా ప్రూఫ్లు కావాలనుకుంటే you can Come with me, నా దగ్గరికి రావచ్చు, నేను చూపిస్తా వాళ్ళకి. ఆడి కోర్టులో కూడా నేను చూపిస్తా. సో అంతేగాని దయచేసి ఆడవాళ్ళు ఎవరు కూడా యోగి టూర్స్కి వెళ్ళొద్దు. నవకాంత్ అండ్ గణేష్ వీళ్ళిద్దరూ కూడా యోగి టూర్స్ కండక్ట్ చేస్తున్నారు. దయచేసి వీళ్ళ టూర్స్కి ఎవరు పోవద్దండి. ఇగోండి, ఈ ఏప్రిల్లో కూడా వేశారు. ఇది నేను సెల్ఫీ తీస్తున్నాను కాబట్టి ఇట్లా రివర్స్లో కనిపిస్తుంది. దయచేసి యోగి టూర్స్కి ఎవరు వెళ్ళొద్దు. ఇప్పటికే చాలామంది ఆడవాళ్ళని వాడుకున్నాడు సొసైటీలో. మీ ఫ్యామిలీ మెంబర్స్ జాగ్రత్త, ఆడవాళ్ళు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. ఇంట్లో ఎవరెవరితో ఎవరెవరిని వాడుకున్నాడో కూడా నాకు తెలీదు. ఇప్పటికొచ్చి ఆడవాళ్ళు పరువు పోతుందని బయటికి రాక సైలెంట్గా ఉన్నారు. వాడు ఏం చేస్తాడంటే వాడుకోవడం, నెంబర్లు బ్లాక్లో పెట్టడం, వాడుకోవడం, గట్టిగా మాట్లాడితే నెంబర్లు బ్లాక్లో పెట్టడం, ఇదే వాడు చేసే పని. కొత్త వాళ్ళని వెతుక్కోవడం, మళ్ళీ వాళ్ళతో సెక్స్ చేయడం, ఇదే వాడు చేసే పని. సో ఇది ఎంతవరకు తీసుకుంటారో నాకు తెలీదు. సో ఈ వీడియో చేయడానికి ఇది ముఖ్యమైన కారణం. నా వరకు అన్ని డీటెయిల్స్ వచ్చాయి. సో నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారని. సో తప్పుగా మాట్లాడొద్దు. ఒక్కసారి తప్పుగా మాట్లాడే ముందు పత్రిజీ గారు దగ్గర నుంచి మీరు నేర్చుకున్న సంస్కారం ఏంటో మీరు ముందు తెలుసుకోండి, ఒక అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడినప్పుడు. జై హింద్. అండ్ ఇంకొక విషయం, ప్లీజ్ పత్రి మేడంకి అండ్ పరిణిత అక్కకి, పరి అక్కకి కూడా నేను చెప్తున్నా, అలాంటి వాడు కనుక సొసైటీలో తిరిగితే ముందు ముందు చాలా పెద్ద ఇష్యూస్ అవుతాయి. సో అది అంతవరకు రాకుండా చూసుకోండి, నేను ముందే చెప్తున్నాను. అండ్ పిఎంసి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, ఆనంద్ హెల్ప్ చేస్తున్నాడు, హనుమంతరాజు గారు ఎంతవరకు హెల్ప్ చేస్తున్నారో నాకు తెలీదు. సో ఆయన ప్రమేయం కూడా ఉంది, ఎందుకంటే ఆయన కూడా సపోర్ట్ చేస్తూ చాలా చక్కగా మాట్లాడారు. లాస్ట్ శివోహం ప్రోగ్రాంలో నవకాంత్ గురించి చాలా, అంటే ఎందుకు అంటే పిఎం పత్రిజీ గారి పేరు పెట్టుకుని ఎందుకు ఎదవ పనులు చేస్తున్నారని నాకు అర్థం కావట్లేదు. ఎదవ పనులు చేస్తున్నారని నాలాంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్పినా కూడా సొసైటీ వాళ్ళు పట్టించుకోకపోవడం అనేది ఒక దౌర్భాగ్యమైన విషయం, దౌర్భాగ్యమైన విషయం. నిజంగా చెప్పాలంటే చాలా దౌర్భాగ్యమైన విషయం. ఒక అమ్మాయికి సపోర్ట్ చేయకపోగా మళ్ళీ ఆ అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు చూడండి, ఆ డబ్బుల కోసం చేస్తుందని చెప్పి. నిజంగా వాడు నాకు ఒక్క రూపాయి ఇస్తే నేను పోతా, ఓకే. సో అదంతా వాడు మిమ్మల్ని అంటే ఇంకొంతమంది ఆడవాళ్ళని ట్రాప్ చేయడానికి ఇట్లా చెప్పుకుని తిరుగుతున్నాడు వాడు, ఓకే. దయచేసి ఆడవాళ్ళు ఎవరు ట్రాప్ అవ్వకండి. ధ్యానం చేసుకోవాలనుకుంటే ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోండి. సార్ ఎప్పుడు కూడా బయట తిరగమని చెప్పలే ధ్యానం చేసుకోవడానికి. చక్కగా ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోండి, మీ అనుభవాలు షేర్ చేసుకోండి, మొబైల్స్ ఉన్న అన్ని విషయాల్లో మొబైల్ షేర్ చేసుకోండి, అన్నీ చేసుకో. కానీ యోగి టూర్స్కి ఎవరు దయచేసి వెళ్ళొద్దు. మరొకసారి చెప్తున్నాను, వీడే ఆ యదవ లంజగొడుకు కామాంధుడు నవకాంతం.
ఈడే ఆడవాళ్ళని వాడుకుంటున్నాడు, ఆడవాళ్ళని వాడుకుంటున్నాడు. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. వాడు చేసిన ఏదో పనులు బయటకు చెప్తున్నందుకు నా మీద తిరిగి అబాండాలు వేస్తున్నాడు, డబ్బుల కోసం చేస్తున్నానని చెప్పేసి. నిజంగా వాడు పురుగులు పట్టి పోతాడు నా కొడుకు. వాడు మనిషా పశువా, ఒక తల్లికి పుట్టాడా లేదా అన్నది కూడా డౌటే. అలాంటి ఎదవలు సొసైటీలోంచి తరిమేమంటే వాళ్ళని కాపాడడానికి ఇగో మాధవి గారు, ఇగో ఈ మాధవి, ఇగో ఇలాంటి కొంతమంది సహాయం చేస్తున్నారు. మరి వాళ్ళకేం లాభం వస్తుందో నాకు తెలీదు, వాళ్ళు ఎంత డబ్బులు ముట్టుకున్నారో కూడా నాకు తెలియదు. దయచేసి పత్రిజీ గారి సొసైటీని, ఆయన సిద్ధాంతాలని, ఆయన యొక్క వాల్యూస్ని కాపాడండి. అంతేగాని ఇట్లా ఆయన వాల్యూస్ని చెడగొడుతుంటే మాలాంటి వాళ్ళు వచ్చి బయటకు చెప్తున్నప్పుడు అట్లీస్ట్ సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ బ్యాడ్గా మాట్లాడకండి. అది మాత్రం నేను 100% చెప్తున్నా. So karma will back to you everyone. And Navakanth, ఒరే చెత్త నా కొడక, నువ్వు పురుగులు పట్టిపోతావురా చెత్త ముండా కొడక. అసలు అమ్మాయిల్ని వాడుకొని సిగ్గులేని నిన్ను తిట్టాలన్నా కూడా అసలు వేస్ట్ రా. నువ్వు ఎంత పనికి మాలిన లండి కొడుకు అంటే అమ్మాయిల్ని వాడుకుంటూ మళ్ళీ అదే సొసైటీలో తిరుగుతూ, చూడండి PSSM సొసైటీలు అమ్మాయి ఆడవాళ్ళని వాడుకుంటానని ఖచ్చితంగా చెప్పాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. దయచేసి ఆడవాళ్ళు ఎవరు ట్రాప్ కావద్దు, యోగి టూర్స్కి వెళ్ళొద్దు, నవకాంత్ గణేషు వేస్తున్న టూర్స్కి ఎవరు వెళ్ళొద్దు. మళ్ళీ వెళ్ళి మీ జీవితాలను పాడు చేసుకోవద్దు, మీ కుటుంబాన్ని పాడు చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, it's my warning. నా గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా గట్టిగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇంతవరకు నేను సొసైటీ పేరు కానీ పత్రిజీ గారి పేరు కానీ ఎక్కడ బయట వాడలేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు కానీ లాయర్ల దగ్గర కానీ ఎక్కడ వాడలేదు. ఓన్లీ PMC అనే పదం తప్ప. సో ఎందుకంటే అక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి నేను మెన్షన్ చేశా, that's it. ఇక మీదట అంతవరకు తెచ్చుకోవద్దు ఏది కూడా దయచేసి. అలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తే కనుక చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, చాలా పెద్ద గొడవలు అయితే కనుక నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఒక ఆడపిల్ల యొక్క సహనాన్ని మాత్రం ఎవరు పరీక్షించద్దు. దయచేసి మాధవి గారు, లడ్డు మాధవి గారు, మీరు తప్పుగా మాట్లాడకండి ఆడపిల్లల గురించి. మీరు ఒక మంచి ప్రాజెక్ట్లో ఉన్నారు. పత్రిజీ గారు శక్తిస్థల్ నిర్మించడంలో ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఇలాంటి ఎదవలకి సపోర్ట్ చేస్తూ ఆడపిల్లల్ని నిందిస్తూ మాట్లాడితే కనుక అది ఇంకా నేను మాటల్లో చెప్పలేను. ఓకే, జై హింద్.